kumbarasi వారికి సెప్టెంబర్ 26, 27, 28, 29వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనకు నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు ఈ 4 రోజుల్లో ప్రత్యేకంగా ఒక్క రూపాయి బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి కోట్లు వచ్చి పడతాయి. ఆ ఒక్క రూపాయి ఏంటంటే మీకు కోట్ల రూపాయలను సంపాదించి పెడుతుంది. అంత బాగా మీరు చేసేటటువంటి ఈ చిన్న పని మీ జీవితంలో అంటే మీ యొక్క తలరాతనే మారుస్తుంది. మీ యొక్క దరిద్ర బాధలన్నింటినీ కూడా దూరం చేస్తుంది. ఒక్క రూపాయితో మీరు కోట్లు ఎట్లా సంపాదించుకోవచ్చు ఏంటనేది వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియో మళ్ళీ మీకు దొరకదండి. నవరాత్రులు మళ్ళీ పోతే దొరకవు. ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఈ 4 రోజుల్లో ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మీ యొక్క జీవితాన్నే మారుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి kumbarasi వారు పూర్తిగా విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో 11వ రాశి అన్నమాట. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. ఈ kumbarasi వారిని మనం చూసినట్లయితే చాలా వరకు కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. కానీ మహా తెలివైనటువంటి వారు. అంటే తెలివితేటలు మామూలుగా అందరికీ ఒక స్థాయిలో ఉంటే kumbarasi వారికి ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటాయండి తెలివితేటలు అనేవి. ఆవలించకుండానే పేగులు లెక్క పెడతారని చెప్పుకోవచ్చు అనమాట. చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకాలు. అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ మమ్మల్ని పొగుడుతున్నారా తిడుతున్నారా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. కానీ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నానండి. ఎందుకంటే kumbarasi వారు అంత తెలివైనటువంటి వారనమాట. మరి ఈ రోజుల్లో ఆ మాత్రం తెలివితేటలు అనేవి లేకపోతే ఈ జనం మధ్యలో బ్రతకటం అనేది చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో జనం ఎలా ఉన్నారు అనంటే మంచిని చెడుగా అంటే మంచిని పిచ్చితనంగా చూస్తూ ఉంటున్నారనమాట. ఎవరితో ఎలా ఉండాలో, ఎప్పుడు ఏ టైంలో ఎలా ప్రవర్తించాలో తెలియకపోతే మాత్రం ఇప్పుడు ఈ సమాజంలో బ్రతకటం అనేది చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు ఈ సమాజానికి కరెక్ట్గా మైండ్ సెట్ అనేది మీ దగ్గర ఉంది. అంటే ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఇలాగా సమయస్ఫూర్తి అనేది మీ దగ్గర kumbarasi వారి దగ్గర పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి kumbarasi వారికి ఒక మంచి రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అంటే నలుగురిలోకి వెళ్ళినప్పుడు కూడా మీరు మీ యొక్క ఇది కానీ, మీ పని కానివ్వండి, మీ మాట తీరు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చాలా తెలివిగా చూడముచ్చటగా ఉంటాయి అన్నమాట. కాబట్టి జనం ఏంటంటే మీతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. మిమ్మల్ని ఏదన్నా ఒక మాట మాట్లాడాలన్నా కూడా ఆలోచిస్తారనమాట. ఎందుకంటే మనిషి ప్రవర్తనను బట్టే మనకు గౌరవ మర్యాదలు అనేవి కూడా దొరుకుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే మితిమించి మాట్లాడి చులకనైపోతూ ఉంటారనమాట. అలాంటి వారు మళ్ళీ గౌరవం ఇవ్వలేదని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. కానీ kumbarasi వారు చాలా తక్కువ మాట్లాడతారు. చాలా నెమ్మదిగా, చాలా డీసెంట్గా అడిగిన దానికి సమాధానం చెప్తారు. ఎక్కువగా వాళ్ళ పనుల మీద వాళ్ళు శ్రద్ధలు పెడుతూ ఉంటారనమాట. మిగిలినవన్నీ కూడా పెద్దగా పట్టించుకోరు. మరి ఈ 4 రోజుల్లో రూపాయి బిళ్ళతో మీరు ఏం చేయాలి అనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, అలాగే మీకేమన్నా విద్యలో కానివ్వండి, ఉద్యోగము, సంతానం లేకపోవటము, ఇలా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి కదండి. అలా మీకు ఏదైనా సమస్య ఉంది, కష్టం ఉంది, ఇబ్బంది ఉంది, నష్టం ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి కాల్ చేయండి. అయితే kumbarasi వారు ఏంటంటే గత కొంతకాలంగా కొన్ని రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారన్నమాట. అంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టాలని అనుకున్నా కూడా కొన్ని రకాలైనటువంటి అడ్డంకులు ఏర్పడటం కావచ్చు, కొన్ని వేలకు కూడా అనారోగ్య పరిస్థితులు, ఆరోగ్యం అనేది సపోర్ట్ చేయకపోవచ్చు, లేకపోతే ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం అవ్వచ్చు. కొన్ని గ్రహాలు మనకేంటంటే జాతకంలో కొన్ని దోషాలు ఉన్నప్పుడు కొంతమంది మనుషులు ఎట్లాగైతే అడ్డుపడతారో అలాగే గ్రహాలు కూడా మనకు అసలు అనుకూలించవన్నమాట. మనశ్శాంతి అనేది ఉండదు, పనిలో ముందుకు వెళ్ళలేమన్నమాట. అలాగా ఈ kumbarasi వారు ఏంటంటే గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో, కొంచెం అప్పుల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట. ఆ గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవటానికి, నాలుగు దిక్కుల నుంచి కలిసి రావటానికి బాగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మీకు బాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి చాలా సింపుల్గా కొంచెం నియమాలతోటి మీరు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది నవరాత్రులు చేసుకోండి. ఎందుకంటే ఈ దేవీ నవరాత్రులు అనేవి పదే పదే మనకు రమ్మంటే రావన్నమాట. ఈ నవరాత్రుల్లో మీరు ఈ రూపాయి బిళ్ళ పరిహారం ముఖ్యంగా ఈ 4 రోజుల్లో చేసుకోవటం వల్ల ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ఆ రూపాయి మీకు కోట్ల రూపాయలను తీసుకొచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి అంత శక్తివంతమైన, అంటే అమ్మవారి యొక్క పూర్తి శక్తి అంతా కూడా ఆ రూపాయిలోకి ప్రవేశించి ఇక మీకు చూడండి, ఆ రూపాయిని తీసుకెళ్ళి మీరు బీరువాలో పెట్టుకోండి, ఎంత బాగా కలిసి వస్తుందంటే అంత బాగా కలిసి వస్తుందన్నమాట. చాలామంది బీరువాలో డబ్బు అసలు నిలవట్లేదు అంటే డబ్బు మొత్తం తీయటమే కానీ బీరువాలో మేము పెడతామనేది లేదు, బంగారం కొంటామే కానీ బీరువాలో ఎప్పుడూ ఉండదు, అది మొత్తం కూడా తాకట్టుల్లో ఉంటుంది. అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కావటం లేదు. అసలు బీరువా కొంతమందికి ఏమో కట్టలు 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 డబ్బులు, అలాగే బీరువా నిండా బంగారము అట్లా ఉంటుంది. కానీ కొంతమంది బీరువాలు చూస్తే ఎలా ఉంటాయి అంటే అసలు ఏమీ ఉండవన్నమాట. అలా ఈ kumbarasi వారు కూడా కొన్నాళ్ళ నుంచి ఇలా బాధపడుతున్నారు. kumbarasi వారికి బంగారం అంటే చాలా ఇష్టం అండి. kumbarasi వారు ఏదన్నా పొదుపు చేయంగానే బంగారం కొనాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. మీరు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి, మీకు తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకుంటారు, ఇంకా మీరు కొత్తగా బంగారం కూడా తెచ్చుకుంటారనమాట. అంత బాగా కలిసి వస్తుంది. ఇంకా మీకు ధనపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుంది, మీరు ఏ రంగాల్లో ఉన్నవారైనా సరేనమాట. ఇక మీరేం చేస్తారంటే ఈ రూపాయి బిళ్ళకి ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోండి. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఒక్క రూపాయి బిళ్ళని తీసుకొని దాని ముందు పసుపు నీటితో శుభ్రం చేయండి. ఈ 4 రోజుల్లో ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను పసుపు నీటితో చక్కగా శుభ్రం చేయండి. ఎందుకంటే చాలా చేతులు మారి వస్తాయి కాబట్టి కొన్ని దోషాలు అనేవి అంటుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పసుపు నీటితో కడగటం వలన ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే పవిత్రంగా మారుతుంది, శక్తివంతంగా మారుతుందన్నమాట. అలా తీసుకున్నటువంటి ఆ రూపాయి బిళ్ళను మీరేం చేస్తారంటే అమ్మవారికి పూజ చేస్తారు కదండి. మీరు అమ్మవారికి పూజ చేసేటప్పుడు కొంతమంది చక్కగా 2 పూటలు చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒక పూట చేసే వాళ్ళు ఉంటారనమాట. అట్లా మీరు పూజ చేసినప్పుడు ఒకవేళ పూజ చేయటానికి కుదరని వాళ్ళైనా సరే, అమ్మవారి పటం ముందలైనా సరే ఆ రూపాయి బిళ్ళను మీరేం చేస్తారంటే ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకు మీద ఈ రూపాయి బిళ్ళ పెట్టేసేసేయండి. చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, కొన్ని అక్షింతలు అక్కడ ఆ తమలపాకు మీద ఆ రూపాయి బిళ్ళ మీద వేసేసేయండి. ఈ రూపాయి బిళ్ళని తమలపాకు మీద పెట్టేసేసి ఆ రూపాయి బిళ్ళ మీద చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, కొంచెం అక్షింతలు, 2 పుష్పాలు, ఏదన్నా పుష్పం ఏదన్నా అంటే కొంచెం మల్లెపూలు కానీ లేదా గులాబీ రెమ్మలు కానీ అట్లా వాటి మీద పెట్టేసేసేయండి. పెట్టేసేసి మీరు ఆ రూపాయి బిళ్ళని, ఆ తమలపాకులో పెట్టిన రూపాయి బిళ్ళని ఏంటంటే అమ్మవారికి పూజ చేసినప్పుడు అమ్మవారి యొక్క పాదాల చెంత పెట్టేసేసేయండి. పెట్టేసేసి చక్కగా మీ యొక్క కోరిక, మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు బాగా కలిసి రావాలి, మేము బాగా సంపాదించుకోవాలి, మాకున్నటువంటి అప్పుల సమస్యలు తీరిపోవాలి, తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని విడిపించుకోవాలి, మేము ఇంకా బంగారం కొనుక్కోవాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక మంచి ఉద్యోగం రావాలి, వ్యాపారంలో బాగా కలిసి రావాలి, పెళ్ళి కావాలనో, సంతానం కావాలనో, ముఖ్యంగా ఈ రూపాయి మాకు కోట్ల రూపాయలు సంపాదించే రూపాయిలాగా ఆ యొక్క శక్తిని నువ్వు నీ యొక్క శక్తిని మొత్తం కూడా ఆ రూపాయికి ఇవ్వమ్మా, మాకు బాగా కలిసి వచ్చేటట్లుగా చేయి, దీనివల్ల మా యొక్క జీవితమే మారిపోవాలి. ఎందుకంటే అదృష్టం అనేది ఎప్పుడు ఎవరికి ఎలా పడుతుందో ఎవరికి కూడా చెప్పలేమండి. రూపాయి సంపాదించి అంటే కటిక పేదవాళ్ళు కూడా కోటేశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారనమాట. ఒక్క రూపాయి బిళ్ళతో సంపాదన మొదలుపెట్టి ఇవాళ రోజున కోట్లకు కోట్లు గటిస్తూ ఉన్నారనమాట. అలాగా మీకు ఆ రూపాయి ఏంటంటే అంత అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుందనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే కటిక పేదవాడిని సైతం కోటేశ్వరునిగా చేసే రూపాయి మీ యొక్క తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపాదన తెచ్చేటటువంటి రూపాయిగా అది ఉంటుందన్నమాట. అలా పెట్టేసేసి మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని పూజ చేయండి. చక్కగా హారతి సాంబ్రాణి ఇవ్వండి, అంటే సాంబ్రాణి ధూపం వేయండి, అలాగే హారతిని కూడా ఇవ్వండి. చక్కగా అట్లా చేయండి. ఇక ఈ 4 రోజుల్లో పెట్టిన తర్వాత మనకు అక్టోబర్ 2 వరకు నవరాత్రులు ఉంటాయి కదండి, దసరాతో ముగుస్తాయి. మీరు దసరా వరకు కూడా ఆ రూపాయిని అట్లాగే ఉంచేసేసేయండి. ఈ 4 రోజులు అలా పెట్టేసేసి ఇక దసరా వరకు కూడా తీయొద్దనమాట. ఇక తర్వాత ఆ రోజున దసరా పండుగ పూర్తయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను మీరేం చేస్తారంటే తీసుకెళ్ళి ఇక ప్రతిరోజు కూడా అట్లాగే ఉంచేసేసి ఆ రూపాయికి కూడా మీకు చక్కగా నమస్కారం పెట్టుకోవటము, కావాలంటే తమలపాకు కొంచెం వడబడింది అనుకోండి మళ్ళీ ఇంకో తమలపాకును పెట్టుకోవటము, మళ్ళీ పసుపు కుంకుమ అక్షింతలు వేయటం, రూపాయి మాత్రం అదే ఉండాలి, రూపాయి బిళ్ళను మార్చకూడదు, గుర్తుపెట్టుకోండి. అట్లా పెట్టేసేసి రోజు చక్కగా నమస్కారం పెట్టుకోవటము, హారతి ఇవ్వటం ఇలా చేయండి. ఇలా నవరాత్రులు పూర్తయ్యేదాకా అమ్మవారి పాదాల చెంత ఆ రూపాయిని ఉంచేసేసేయండి. ఇక నవరాత్రులు పూర్తయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో ఆ ప్లేస్లో ఆ బీరువాలో ఆ రూపాయి బిళ్ళను పెట్టుకోండి. ఇక పెట్టిన తర్వాత చూడండి, ఇక అసలు మామూలుగా డబ్బు అనేది ధనము మీకు ప్రవాహంలాగా వచ్చి పడుతుందన్నమాట. ఎందుకంటే ఆ రూపాయి చాలా శక్తివంతంగా మారుతుంది. అమ్మవారి పాదాల చెంత ఉండి ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే ప్రాణం పోసుకుందనమాట. అమ్మవారి యొక్క శక్తులు మొత్తము ఆ రూపాయిలోకి వచ్చేస్తాయి. అలాగా ఆ అమ్మవారి మరొక రూపంగా ఆ రూపాయి బిళ్ళ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ రూపాయి బిళ్ళను తీసుకెళ్ళి మీరు ఆ బీరువాలో పెట్టడం వలన అసలు ఇక మీకు బీరువాలో డబ్బు పెడతామే కానీ డబ్బు ఎక్కడెక్కడ డబ్బుని కూడా ఆకర్షించిద్దనమాట. అంత శక్తివంతంగా అంత యొక్క అసలు మీ యొక్క జీవితాన్నే మారుస్తుంది ఆ రూపాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అంత బాగా అప్పటి నుంచి తాకట్టులో ఉన్నటువంటి బంగారం తీసుకొచ్చి బీరువాలో పెట్టుకోగలుగుతారు. అసలు డబ్బు చూడండి ఎంత వచ్చి పడుతుందో, నిజంగా ఏంటి ఇంత శక్తివంతంగా ఉపయోగపడింది, అసలు ఇదంతా కళ నిజమా, మాకు కూడా ఇంత అదృష్టం ఉందా, ఒక చిన్న పరిహారంలో ఇంత శక్తి దాగి ఉందా అని చెప్పేసి మీరే ఆశ్చర్యపడకపోతే చూడండి. ఎందుకంటే ఇలా చేసి అనుభవపూర్వకంగా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఈ నవరాత్రుల్లో ఈ రూపాయి బిళ్ళతో ఈ పరిహారం kumbarasi వారు మీరు చేసి చూడండి.
మీకు పట్టేటటువంటి కలుసుబాటును, మీకు పట్టేటటువంటి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. అంటే ఏ దుష్ట శక్తుల వల్ల కాదు, ఏ మనుషుల వల్ల కూడా కాదనమాట. అంత బాగా కలిసి వస్తుందన్నమాట. జనం ఆశ్చర్యపోతారు, ఏంటి ఇప్పటిదాకా ఒక రకంగా ఉన్నారు, వామ్మో kumbarasi వారు ఏంటి ఇలా వెలిగిపోతున్నారేంటి, ఏంది ఇలా సంపాదించుకుంటున్నారేంటి అని చెప్పి ముక్కు మీద వేలేసుకుంటారనమాట. అంత బాగా మీకు కలిసి వస్తుందన్నమాట. ఆశ్చర్యపోవాలి జనం. ఒక్కొక్కసారి వామ్మో అనుకోవాలండి, అది దిష్టి అనుకోకూడదనమాట. ఒక్కొక్కసారి అలా అనుకుంటేనే ఉన్న దిష్టి కూడా పోతుందనమాట. జనాలకు ఒక్కొక్కసారి మనం ఏంటంటే షాక్ ఇస్తూ ఉండాలన్నమాట. మామూలుగా ఎంతసేపటికి లెవ్వు కాదు, మాకు లెవ్వమ్మా, మేము బాధలు పడుతున్నాము, మేము ఇదిగా ఉంటున్నామని ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్పమాకండి. ఇలాంటి మాటలు చెప్తే జనం ఏంటంటే పండగ చేసుకుంటూ ఉంటారు, వీళ్ళకి బాగా జరుగుతుంది, వీళ్ళింతే బాధలు పడాలి అది ఇది అని చెప్పేసేసి. అలా చెప్పటం వల్ల వాళ్ళు పండగ చేసుకుంటారు, మీరు కూడా ఏంటంటే ఒక రకమైన ఇదిలోకి వెళ్ళిపోతారనమాట. అంటే ఆ అబద్ధాన్ని కూడా మీరు నిజాన్ని కూడా అట్లా కాస్త కూస్తో జరుగుతున్నా కూడా జరగట్లేదని చెప్పటం వల్ల మీరు కూడా ఆ మైండ్ సెట్లో ఉండిపోతారనమాట. కానీ ఎప్పుడైనా సరే మీకు ఉంది అని చెప్పుకోండి. ఉంది అనేటటువంటి మాట వల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. జనాలకేంటంటే దిమ్మ తిరిగిపోయిద్ది, ఇదేంది ఇట్ట చెప్తుంది, లెవ్వనకుండా ఉన్నాయి అని చెప్తుంది ఏంది అని చెప్పి జనం షాక్ అవటము, కానీ ఆ యొక్క మాట వల్ల మీలో ఇంకా ఆశ పెరగటము, మీకు ఇంకా కలిసి రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఈ 4 రోజుల్లో, నేను చెప్పిన ఈ తారీఖుల్లో ఈ 4 రోజుల్లో మీరు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. అంటే ఏది సెప్టెంబర్ 26, 27, 28, 29వ తేదీల్లో ఇలా చేసేసి చక్కగా నవరాత్రులు పూర్తయ్యే వరకు ఉంచి ఇట్లా బీరువాలో పెట్టుకోండి. ఇక చూస్తే ఇక మిమ్మల్ని ఆపటం అనేది ఎవ్వరి తరం కూడా కాదనమాట. కోట్లు దూసుకు వస్తాయి. ఇలా మీరు మీ వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఆ రూపాయి బిళ్ళల్ని ఎవరికి దానంగా ఇవ్వద్దు, ఏమీ చేయొద్దు. దాన్ని అలాగ కొన్నాళ్ళు ఉంచేసేసేయండి ఆ రూపాయి బిళ్ళని. తర్వాత దాన్ని ఎప్పుడు వాడతారు అని అంటే మీరు ఏదన్నా బంగారం కొనుగోలు చేసుకోవాలని అనుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదన్నా స్థిరాస్తి కొనుగోలు అంటే ఒక భూమి రూపంలో, ఒక పొలం రూపంలో, ఒక స్థలం రూపంలో, ఒక ఇంటి రూపంలో ఇట్లా ఏదన్నా కొనుగోలు చేసుకుంటారు కదా, అలాంటి దాంట్లో ఈ రూపాయి వేయండి. అప్పుడు అది మీకు మంచి ప్రాపర్టీ లేదా ఆ చేసే పనిలో ఒక మంచి క్వాలిటీ అనేది దొరికిద్ది అనమాట. మీకు మంచిగా ఇక అక్కడి నుంచి మీకు బాగా కలిసి రావటానికి అలా కొంటూనే ఉంటారనమాట. అంత బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ముఖ్యంగా kumbarasi వారు ఈ నవరాత్రుల్లో ఈ సెప్టెంబర్ ఈ 4 రోజుల్లో అంటే సెప్టెంబర్ 26, సెప్టెంబర్ 27, సెప్టెంబర్ 28, సెప్టెంబర్ 29వ తేదీ ఈ 4 రోజుల్లో మీరు చూసుకొని పెట్టండి. ఎందుకంటే ఇవి చాలా మంచి రోజులు అనమాట. ఈ 4 రోజుల్లో చేసేసి చేయటం వలన అసలు ఇక మీకు 4 తరాలకు సరిపడా డబ్బు అనేది మీ సొంతం అవుతుంది. అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు పొరపాటున కూడా వదులుకోవద్దు. వదులుకుంటే మాత్రం ఇక మళ్ళీ మీకు దొరకదండి. ఎందుకంటే ఈ నవరాత్రులు అనేవి అంత శక్తివంతమైనవి అనమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుందన్నమాట. ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సుల వల్ల మీరు అసలు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్ర సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీరు అంతులేని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సొంతం చేసుకుంటారు. మీ యొక్క అప్పులు తీరతాయి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ యొక్క అప్పులు తీరటం కాక ఒకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారనమాట. అంత బాగా కలిసి వస్తుంది. వస్తువులు కొనుగోలు చేసుకుంటారు, వాహనాలు కొనుగోలు చేసుకుంటారు, చక్కగా బంగారం తెచ్చుకుంటారు. మీకు అంతా చూడండి, ఇక అసలు మామూలుగా కాదు, ఇక మీకు పట్టిందల్లా కూడా బంగారమేనవుతుందనమాట. అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి kumbarasi వారు ఇలా చేయండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. అర్థమైంది కదండి kumbarasi వారు రూపాయి బిళ్ళతో ఏం పరిహారం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరి కొంతమంది kumbarasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. ఎందుకంటే ఒకరికి మనం ఏదో ఒక రూపంలో సహాయం చేయటం వలన ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో ఆ తండ్రి కూడా సహాయం చేస్తాడనమాట. కాబట్టి మీ యొక్క లైక్ అనేది కొంతమందికి చాలా బాగా ఉపయోగపడుతుంది. kumbarasi మిత్రులకి కష్టాల్లో చాలామంది ఉన్నారండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవటం వల్ల ఆ వీడియో కొంతమంది kumbarasi మిత్రులకు చేరుతుందనమాట. కాబట్టి లైక్ ఇచ్చి పాయింట్స్ యాడ్ చేసి మీకు తెలిసిన kumbarasi మిత్రులు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.